ఏ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక గదే జరుగుతుంది, మీకు తెలియందే ఉంటుంది. ఒక్కో వైన్స్కు అదనపు టార్గెట్ 50 లక్షలు, టార్గెట్లు రీచ్ అయ్యాయా అంటూ ఫోన్లు, షాప్ యాజమాన్యాలపై అధికారుల ఒత్తిడి, తలలు పట్టుకుంటున్న మద్యం వ్యాపారులు, నెలకు 3,000 కోట్ల పైన అమ్మకాలు అయినా టార్గెట్లు విధిస్తూ వేధింపులు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఇది ఎంత దారుణమండి. గతంలో ఎన్నడూ లేని విధంగా రాష్ట్రంలో మద్యం దుకాణాలు కొత్త ఇబ్బందులు ఎదుర్కొంటున్నా. నెలాఖరు వస్తుందంటే చాలు టార్గెట్లు రీచ్ అయ్యారా అంటూ వస్తున్న ఫోన్లతో తలలు పట్టుకుంటున్నారు. ఎక్సైజ్ శాఖ అదనపు ఒత్తిడిని భరించడం తమ వల్ల కాదంటూ గగ్గోలు పెడుతున్నారు. ఒక్కొక్క షాప్కు అదనంగా 20 లక్షల నుంచి 50 లక్షల మద్యం అదనంగా కొనుగోలు చేసి అమ్మాలంటూ కొందరు అధికారులు ఫోన్లు చేసి మరీ ఒత్తిడి చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఆ రీచ్ అవుతారు. ఏం చేయాలంటే ఈ మద్యం ఉన్నది కదా, ఈ మద్యానికి సంబంధించి తీసుకుపోయి మీరు ముఖ్యమంత్రి సెక్రటరియట్ల మీటింగ్ పెడతాడు కదా, ఆ మంచినీళ్ళ బదలకు మద్యం పెట్టుర్రి, ప్రభుత్వ ఉద్యోగులకు కూడా మద్యం అలో చేయర్రి, బల్లలకు గుల్లలకు అన్నిట్లో అలో చేయర్రి. అప్పుడైతే సిగ్గుశరం ఉండాలి కొంచెమన్నా. కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు తాగుబోతుల రాష్ట్రం అన్నాడు, మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు కోడిగుడ్డు మీద ఈకలు వీకే ప్రభుత్వం ఇది, లుచ్చా ప్రభుత్వం ఇది, వేస్ట్ ప్రభుత్వం అంటున్నా. నీ కాంగ్రెస్ ప్రభుత్వం తూచి ప్రభుత్వం. చూడు, వైన్స్ అమ్మాలనా ఎందుకు రోగాల చేడ ఏ దవాఖానలో పడాలని ఎవడు పెట్టుకోవాలి? తెలంగాణ ప్రజలంతా తాగుబోతులను చేస్తున్నాడు ఇగో రేవంత్ రెడ్డి ప్రభుత్వం. మీరే చూడుర్రి, ఒక్కో వైన్స్కు అదనపు టార్గెట్ 50 లక్షలు. కేవలం ఆదాయం కోసమే చూస్తున్నారు కానీ ప్రజల ప్రాణాల కోసమైతే చూస్తున్న పరిస్థితి అయితే ఇక్కడ కనబడతలేదు. తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ అందరూ ఆలోచించాలా దయచేసి. ఇది ఎంత దుర్మార్గం అండి, ఎంత నీచమండి. తెలంగాణలో తాగుబోతుల రాష్ట్రంగా తయారు చేసింది కేవలం ఎనుముల రేవంత్ రెడ్డి, గుర్తుపెట్టుకోరి. వీళ్లకు టార్గెట్లు ఇచ్చు, వీళ్ళకి ఇబ్బందులు పెట్టి వీళ్ళని రకరకాలుగా కూడా మానసిక వేధింపులను చేస్తున్నాడట. ఇంత ఘోరం ఉంటుందా? ఇంత ఘోరం ఉంటుందా? ఇక చూడు, కొట్టుకుపోయిన తుంగభద్ర గేటు 19వ గేటు చైన్ లీక్ తెగిపోవడంతో కారణం.